జిల్లాలోని ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం ప్రతి సోమవారం కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించే కలెక్టర్ గ్రీవెన్స్ కు ఫిర్యాదుదారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. గ్రీవెన్స్ కు హాజరైన ఫిర్యాదుదారుల నుండి జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా స్వయంగా అర్జీలను స్వీకరించి అర్జీలోని సమస్యలను సత్వరంగా పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని సంబంధిత శాఖల అధికారులను ఆదేశించారు. అనంతరం గ్రీవెన్స్ కు హాజరైన ఫిర్యాదుదారులు తాము ఎదుర్కొంటున్న సమస్యలు, అధికారులు తమ పట్ల వ్యవహరిస్తున్న తీరుతెన్నుల్ని తప్పుపడుతూ మీడియా ముందు వాపోయారు.
అవునండి, ఈ విషయాన్ని గురించి ఆ మరణాలు జరుగుతున్నప్పుడు స్థానికంగా ఉన్నటువంటి సెక్రటరీ గారు కానీ, విఆర్ఓ గారు కానీ, ఎట్టి మోతాదులు కానీ వెంటనే ప్రభుత్వం దృష్టికి ఈ మరణాల గురించి తీసుకొని వెళ్ళినట్టయితే ఇన్ని మరణాలు జరిగి ఉండేవి కావండి. అదేవిధంగా జీజీహెచ్లో సూపరింటెండెంట్ గారు ప్రతి నెల మూడవ వారం ఆ మరణాల రిజిస్టర్ అనేటువంటిది వారు చెక్ చేసుకున్నట్లయితే ఈ ఒకే గ్రామం నుంచి ఒకే ప్రాంతం నుంచి ఇంతమంది చనిపోతున్నారు ఏంటనేది వారి దృష్టికి వచ్చేది. వారు అది కూడా చెక్ చేయకపోవటం వలన, సంబంధిత డాక్టర్స్తో డిస్కషన్ చేయకపోవటం వలన ఇన్ని మరణాలు జరగడానికి కారకులయ్యారు. అదేవిధంగా పంచాయతీ సెక్రటరీ, సర్పంచ్ వీళ్ళందరూ కలిసి అక్కడి నుంచి పైప్ లైన్ వేసి ఆ క్వారీ నీళ్ళనే పబ్లిక్కి డిస్ట్రిబ్యూట్ చేయటం వలన, ఆ కలుషిత నీరు త్రాగటం వలనే ఇన్ని మరణాలకి కారణమయ్యారు. ఒక ఎస్సీ కులం మాత్రమే కాదు, గ్రామంలో అనేక మంది చనిపోయారు. ఎక్కువగా ఎస్సీ కాలనీలో వాళ్ళే చనిపోయారు. ప్రస్తుతం ఎమ్మెల్యే గారు వచ్చి వారు చేసినటువంటి వ్యాఖ్యలు మీరందరూ కూడా విన్నారు. అది కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎమ్మెల్యే గారు ఒక దళితుడయ్యుండి ఒక దళితుల గురించి
వెంటనే మరి మూడొంతులు ఇవ్వటానికి ఆస్కారం ఉంది. ఇంతవరకు కూడా జిల్లా అధికార యంత్రాంగం చట్టపరమైన చర్యలు తీసుకోవట్లేదు, ఎస్సీ ఎస్టీ చట్టపరమైన చర్యలు తీసుకోవట్లేదు. ఆర్ ఎవరైతే ఎవరి వల్ల నెగ్లిజెన్సీ వల్ల అయితే ఈ ఘోరాలు జరిగినాయో వారిపైన చర్యలు తీసుకోలేదు. ఇది చాలా దారుణమైన విషయం. దీన్ని ఇది ఇంతటితో కాదు, ఇది రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా మారుతుందని చెప్పి మేము హెచ్చరిక చేస్తున్నాం.
అదేవిధంగా వాళ్ళకి కుటుంబంలో ఒక్కొక్కళ్ళకి ఒక ఉద్యోగం, ఎందుకంటే అందరూ నలభై ఐదు యాభై లోపు సంవత్సరాల వాళ్ళే చనిపోయారు. ఎవరు పట్టినా ఇంటి కుటుంబ పెద్దనే అందరు కోల్పోయారు. వాళ్ళ కుటుంబాలకి, వాళ్ళ భార్య పిల్లలకి న్యాయం చేయాలి ప్రభుత్వం. వారికి ఇంటికి ఒక ఉద్యోగం ఇవ్వాలి. అదేవిధంగా రక్షిత మంచినీటి పథకం వాళ్ళకి ఏర్పాటు చేయాలి. ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్లో మౌలిక సదుపాయాలు మరి ఇవ్వాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఉంది. అదేవిధంగా వాళ్ళకి రక్షిత మంచినీటి పథకం కింద రిజర్వాయర్ కట్టించి వాళ్ళకి తాగునీరు శాశ్వతంగా ఏర్పాటు చేయాలి. ఆ ఊర్లో ఎవరైతే ఆ వాళ్ళకి నీళ్లు రాకుండా మురికి నీళ్లు పంపించేటట్లు చేసి ఆ కింద గ్రౌ
మిత్రులందరికీ కూడా వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున నా పేరు కంభం ఆనంద్ కుమార్, రాష్ట్రీయ మహాజన సమితి రాష్ట్ర అధ్యక్షుడు నేను. ఈ రోజున పత్తిపాడు గ్రామం నుండి షేక్ మదీనా మస్తాను, జాన్ మీరావలి అనేటువంటి ఇద్దరు తల్లిదండ్రులు లేని అనాథలు గౌరవనీయ గుంటూరు జిల్లా కలెక్టర్ గారిని కలవడానికి వచ్చారు. ఈ మదీనా మస్తాన్ వాళ్ళ తండ్రి గారు ఆర్ఎన్బిలో గ్యాంగ్ మజ్దూర్గా ఉద్యోగం చేసేవాళ్ళు. అంతకుముందే వీళ్ళ అమ్మ చనిపోయింది అనారోగ్యంతో. ఇప్పుడు ఈ మధ్య కాలంలోనే తండ్రి మరి గ్యాంగ్ మజ్దూర్గా పనిచేసినటువంటి వీళ్ళ తండ్రి గారు కూడా చనిపోవడం జరిగింది. ఇప్పుడు ఈ మదీనా మస్తాన్కి మరి గవర్నమెంట్ వారు కారుణ్య నియామకం కింద ఉద్యోగం ఇవ్వాలంటే ఫ్యామిలీకి సంబంధించి no earning certificate, family member certificate రెండు కూడా పత్తిపాడు ఎంఆర్ఓ గారు ఇవ్వాలి. అయితే పత్తిపాడు ఎంఆర్ఓ ఆఫీసులో ఆ సచివాలయంలో no earning certificate, family member certificate కోసం వీళ్ళు సచివాలయంలో అప్లై చేసుకుంటే ఎనిమిది నెలల తర్వాత మీ కాగితాలు కనపడలేదన్నారు. మళ్ళీ రెండోసారి పెట్టమన్నారు, రెండోసారి పెట్టినా కూడా కనపడలేదన్నారు. చివరిగా మొన్న family member certificate, no earning certificate రెండు ఇచ్చారు. కానీ వాటిని ఏం
మాట్లాడమంటారా సార్? మాది గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం వేజెండ్ల గ్రామం సార్. మాది రెవెన్యూ వేజెండ్ల రెవెన్యూలో నూట యాభై ఆరో నెంబర్లో నూట ఎకరం అరవై రెండు సెంట్లు, నూట డెబ్బై నాలుగులో ఎకరం ఇరవై నాలుగు ఇరవై మూడున్నర సెంట్లు, మొత్తం కలిపి ఎకరం ఎనభై ఐదున్నర సెంట్లు భూమి మేము రెండు వేల ఆరులో కొనుగోలు చేసి ఉన్నాం సార్. అది మాకంటే దిగువన ఉన్న భూమి వాళ్ళు మేకా పార్వతి వర్ధనం అని వారు మాకంటే ముప్పై ఐదు సంవత్సరాల క్రితం భూమి కొనుగోలు చేశారు. వాడిని వన్ బి ఆరంగులు కానీ ఏది ఎక్కించుకోలేదు. పైపెచ్చు ల్యాండ్ మీదకి వెళ్ళి కొలవగా వాళ్ళది మూడున్నర రిజిస్ట్రేషన్ కంటే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లో మూడున్నర చేయించుకున్నారు. ఆడ భూమి మీదకి వచ్చి చూస్తే మూడు ఎకరాల ముప్పై సెంట్లు ఉంది. వారు సర్వే పెట్టగా సర్వే వాళ్ళు అసలు మా మా పక్క నూట డెబ్బై, నాది నూట యాభై ఆరు పక్క నూట డెబ్బై ఐదో నెంబర్ ఉంది. నూట డెబ్బై ఐదులో ఏ కారణం చేదనో ముప్పై మూడు సెంట్లు మిగిలి ఉందంటే మీరు దాంట్లో జరగండి, వాళ్ళని దీంట్లో అడ్జస్ట్ చేస్తామని చెప్పి నేను నన్ను రిక్వెస్ట్ చేసి ఆల్రెడీ విఆర్ఓ గారు, ఆ ఉండ సర్వేర్ గారు, ఆ సర్వేర్ గారి పేరు కూడా రత్నకిషోర్ గారు, విఆర్ఓ గారు పేరు రవీంద్ర బాబు, వాళ్ళు ఆల్రెడీ నాకు డైరెక్ట్గా లెటర్ రాసి మా ఇంటికి పంపించారు, సంతకం చేయండి సార్, నన్ను సర్వే అప్పుడు పిలవలేదు, ఏది చేయలేదు, లెటర్ రాసి పంపించారు. నేను కళ్ళు మూసుకొని సంతకం పెట్టుండడితే ఆ ల్యాండ్లో మా భూమి లేదు, అన్యాయంగా ఇరుక్కుపోయేవాడిని. సరే తర్వాత నేను వచ్చి స్పందనలో అదే దీంట్లో గ్రీవెన్స్లో నేను అర్జీ పెట్టుకున్నాను ఇరవై ఎనిమిది ఏడున. సరే తర్వాత భూమి మీదకి వచ్చి సర్వే గారు గొడవగా మీది నూట డెబ్బై ఐదులో జరగాల్సిన పని లేదు, నూట యాభై ఆరులోనే ఉందని చెప్పి తెలియపరిచారు.
ప్రధాన ప్రధానంగా మీరు ఇక్కడ ఎందుకు
టూ థౌజండ్ మళ్ళీ ఇల్లు మొదలుపెట్టి టూ థౌజండ్ ట్వంటీ తొంభై ఆరు
ఎన్ని గజాలు ఇల్లు?
టూ ట్వంటీ ఫోర్లో మళ్ళీ ఇంకొకటి తీసుకున్నాం సార్ ప్లాను. అయితే ఇల్లు కట్టుకుంటున్నాం. ఇప్పుడు మా దగ్గర డబ్బులు ఉన్నప్పుడు కట్టుకుంటున్నాం, మళ్ళీ ఆపుకుంటున్నాం. అయితే ఇప్పుడు పైన ఒక షెడ్ లాగా వేసాం సార్ రూమ్కి. వేస్తే దాని మీద సింగం శెట్టి వీరయ్య గారును, కుంచనపల్లి శ్రీనివాసు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కలిపి మా మీద మున్సిపాలిటీ నుంచి నోటీసులు ఒకరి మీద ఒకరు పంపిస్తున్నారు సార్. ఆ ప్లాన్ ప్రకారం లేదు, అది లేదు అని ఈరోజు మనుషులు తీసుకొచ్చి పొలుగు అవన్నీ తీసుకొచ్చారు సార్ పడేయడానికి. ఎవరు లేరు సార్.
ఇప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు ఏమంటారు?
వాళ్ళు ఏమనలేదు సార్. వాళ్ళు మేము ఎవరు లేకుండా
అంటే ఇప్పుడు ఇప్పుడు కింద కట్టిన వరకు ప్లాన్ ఉందా?
పైన పట్టుకుంది సార్ మొత్తం. ఒక షెడ్డు వేస్ట్ సామాన్ పెట్టుకోవడానికి వేసుకున్నాం, అది పడేస్తామని చెప్పారు సార్. ఆ లైన్లో ఎవరికి ప్లాన్ లేవు.
మీ ఒక్కరి దాని మీద ఎందుకని? కారణం ఏంది మీ ఒక్కరి దాని మీద రావడానికి?
మా మీద అందరికి పగ సార్ అక్కడ ఉన్న వాళ్ళకి.
ఎందుకు? ఏమైనా పార్టీ వేరా లేకపోతే ఏంది?
పార్టీ టీడీపీ సార్, మాది కూడా టీడీపీ.
మీరు టీడీపీ.
మేము గల్లా మాధవి గారిని కూడా అడిగాము, ఫోన్ వెళ్ళాము కలిస్తే.